బాలయ్య Pawan మధ్య ఇప్పుడు కొత్త వివాదం తెర మీదకి రాబోతుందా? అది టీడీపీ Janasena మధ్య వివాదంగా మారే అవకాశం ఉంటుందా? లేదంటే ఆ మెగా అభిమానులకు బాలయ్య అభిమానులకు మధ్య వివాదంగానే ఉంటుందా? ఇది కూడా ఒక చర్చ. ఎందుకంటే ఓకే, ఆయన ఏదో అనేశారు, సభలో ఏదో మాట్లాడేశారు, చిరంజీవి అభిమానులు కూడా దాని మీద ఆయన వ్యాఖ్యల మీద కేసులు పెట్టడానికి కూడా రెడీ అయ్యారు. కానీ చిరంజీవి గారు ఆపారు అనేది ఒక ప్రచారం. మరి ఇది ఎంతవరకు వాస్తవంగా ఉందో తెలియదు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఒక పదవి కూడా ఇద్దరి మధ్య కొత్త వివాదం తీసుకురాబోతుందా? అదే ఎఫ్డీసీ చైర్మన్ పదవి. వాస్తవానికి ఎఫ్డీసీ చైర్మన్ పదవికి ఎప్పటి నుంచో Janasena సిద్ధంగా ఉంది. అలాగే అది సినిమా రంగంలో ఉన్న, అది కూడా మన హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ఆ రత్నం ఎవరైతే ఉన్నారో తనకి ఆ పదవి కట్టబెట్టాలి అని ముందు నుంచి అనుకుంటున్నారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు. దాదాపుగా అది రెడీ అయింది అనుకున్న టైంలో తమ వాళ్ళకి ఆ పదవి కావాలి అనే ప్రపోజల్ బాలయ్య నుంచి టీడీపీ ప్రభుత్వం ముందుకు వచ్చిందట, Chandrababu గారి ముందుకి. అదే గనక నిజమైతే ఇప్పుడు ఆ పదవి కోసం బాలయ్య పట్టుబడతారు. బాలయ్య సాధారణంగా ఏది కోరరు, అడగరు, కావాలని అడిగారు అంటే ఖచ్చితంగా ఇవ్వాలి అనేది. ఇప్పుడు ఆ పదవి విషయంలో మళ్ళీ Janasena వర్సెస్ టీడీపీ అన్నట్టు కొత్త వివాదం తెర మీదకి వస్తుందా? లేదంటే బాలయ్య సాక్రిఫైస్ చేస్తారా? లేదంటే Pawan కళ్యాణ్ సాక్రిఫైస్ చేస్తారా? ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి ఎవరో ఒకరు తీసుకోవాలని డిసైడ్ అవుతారు. ఏది ఏమైనా ఇదైతే ఇప్పుడు బాబు గారికి కొత్త తలనొప్పే. ఆ విషయంలో కూడా మొన్న ఒక క్లారిటీ అయితే ఇచ్చారు Pawan కళ్యాణ్ గారికి ఆ భేటీలో, ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు Chandrababu గారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. మరి ఏం జరుగుద్ది అనేది ఇంకా తదుపరి పరిణామాల తర్వాత తేలాలి.